హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు మన పని ఏంటంటే ఇంగ్లీష్ కీర్ ఉంది కదా, దీనికైతే ఫర్టిలైజర్ వదలడమే. తర్వాత ఒక క్వింటల్ పొప్పడికాయలు, ఒక క్వింటల్ కీరన అయితే మనం ఒంటి మామిడి తీసుకెళ్లాల్సి ఉంది, అది స్టోర్లలో వేయడానికి. ఇక అది వేసి వచ్చిన తర్వాత మనకు పొలం దగ్గర చాలా పనులు అయితే ఉన్నాయి. ఆ పనులు కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి త్వర త్వరగా ఈ ఫర్టిలైజర్ అయితే వదిలేసిన. ఇది వదలకపోతే మనము మన పని మీద మనం పడితే కాయలు అయితే పెద్దగా కావు, వంకర అయిపోతుంటాయి అనమాట. ఇక మనం పొప్పటి చేనులకైతే పోదాం. అక్కడ పోయిన తర్వాత ఈ చైన్ పెట్టి 1 ఇయర్ అవుతుంది. ఇది వచ్చేసి నంబర్ 15 రకము. అయితే ఇందులో 6 ట్రేలు అయితే తెంపేసిన, ఒక్కో ట్రేకి 22 కిలోలు అయితే వస్తుంది. ఈ చెట్లు అయితే చాలా హైట్ పెరిగినాయి ఒకటే సంవత్సరంలో. మీరు ఎవరైనా నంబర్ 15 వెయిట్ ఉంటే ఒక సంవత్సరంలో ఇంత హైట్ పెరిగినాయా లేదా ఒకసారి కామెంట్ చేయండి. సీడ్ క్వాలిటీ బాగానే ఉంది కానీ అందులో కొద్దిగా కల్తీ వచ్చినాయి. అదేవిధంగా వర్షాలకు బాగా ఒక సైడ్ అయితే నీళ్ళు బాగా నిలిచి అక్కడ ఎల్లో మొజాయిక్ వైరస్ అయితే వచ్చింది. ఇక దాన్ని మనం ఎలాంటివి అయితే మనం స్ప్రేలు అయితే చేయట్లేదు. వైరస్ వచ్చినప్పటికీ మనకి ఇంకా చాలా చెట్లు అయితే వైరస్ లేకుండా ఉన్నాయి. వాటిని అయితే తెంపుకొని వెళ్తున్నాము. మొత్తం పప్పాయ 6 ట్రేలు అయితే బయటకు మోసేసిన. మోసిన తర్వాత మనకు 5 ట్రేలు అయితే ఇంగ్లీష్ కీర వెళ్ళినాయి, అవి కూడా బయటకు తీసుకొచ్చేసిన. ఇక అంతలోనే మా డాడీ వచ్చేసిండు. మేము పొద్దున అన్నం తీసుకొచ్చినాం కానీ కర్రీ అనేది ఏం తీసుకురాలేదు. మా డాడీ కర్రీ తీసుకొని వచ్చేసిండు. వీడు నా కొడుకు అనమాట. కాయలు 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 ఏంటిరా అవి? ఇక అక్కడ నుండి అయితే నేను ఒంటిమామిడి మళ్ళీ స్టార్ట్ అయిపోయినా. దాదాపుగా దగ్గరలోకి వెళ్ళిన ఈ నుంచి ఒక 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది మనకు స్టోర్లో అయితే. ఇది వచ్చేసి నాగిరెడ్డిపల్లికి లక్ష్మక్కపల్లికి మధ్యలో ఉండే చెరువు కట్ట అనమాట. ఇక ఈ చెరువు కట్ట నుంచి మనం వెళ్తుంటే మంచి ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎందుకంటే పక్కకు చెరువు, మనం హైట్లో నుంచి పోతుంటాం కాబట్టి పక్కకు కిందికి బాగా కనిపిస్తుంటుంది. ఇక ముందు కనిపించేది ఆర్వీఎం హాస్పిటల్. ఇక ఒక స్టోర్ దగ్గరికి అయితే ఫస్ట్ వచ్చేసిన. ఇక్కడ 100 kgs అయితే పప్పాయి అవసరం ఉండే. ఇవి దించేసి ఇంకో స్టోర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక వీళ్ళైతే మొత్తం చాలామంది రైతుల దగ్గర ఏవేవి ఐటమ్స్ ఉంటాయో ఆ ఐటమ్స్ అన్నిటి మంచిగా క్లీన్గా తీసుకుంటారు అనమాట. మన పప్పాయిని అయితే ఇట్లా పేపర్లలో చుట్టి సిటీకి అయితే ఎక్స్పోర్ట్ చేస్తుంటారు వాళ్ళ స్టోర్లో పెట్టుకోనికి. ఇక మనకైతే 26 రూపీస్ అయితే కేజీ ఇస్తున్నారు. మంచి క్వాలిటీ కాయలు అయితే తీసుకున్నారు వీళ్ళు. డైలీ అయితే మనకు ఆర్డర్స్ ఇస్తుంటారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే వరి కోతలు కోసే రోజులు అనమాట ఇవి. అందరూ వరి కోసుకుంటూ హైవేల పైన పోస్తుంటారు రైతులు. మనం కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. డే టైంలో ఏం కాదు కానీ నైట్ టైంలో అయితే చాలా కష్టము. ఎందుకంటే మనకు రేడియమ్స్ కానీ గుర్తులు కానీ ఏం పెట్టరు. మనకు ఆపోజిట్ ఇదే విధంగా ఒక కార్ లాంటిది ఏదైనా వస్తే మనం డైరెక్ట్ ఆ వడ్లలోకి పోయి అంతా మనం పడే అవకాశం ఉంటుంది. ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది రెగ్యులర్గా వచ్చే ప్లేస్లో ఉండే కోతులు అనమాట.
ఇవి ఎప్పటికీ ఇక్కడనే ఆడుతుంటాయి. మన ఆటో చూసి గుర్తుపట్టినట్టునే చూస్తూ ఉన్నాయి. ఇక అక్కడ నుంచి పొలం కాడికి వచ్చేసినాం. మనకు కాకర పెట్టినాం కదా, ఆ కాకర మొలుస్తుంది. దాంట్లో చాలా పని పెండింగ్ పడ్డది. కట్టెలు అయితే వాతినా అవన్నీ గుద్దినాం. గుద్దిన తర్వాత మా ఫ్రెండ్ కానీ ఒకరిని రమ్మంటే వాడైతే వచ్చిండు. ఈ మెయిన్ లైన్ ముందట వాడు ఇప్పుకుంటూ పోయినా కొద్దీ నేనైతే ఇది చుట్టుకుంటూ వస్తున్నా. ఒక చేతితోటి చుట్టుకుంటూ ఒక చేతితోటి అది ఇప్పుకుంటూ పోవాలంటే చాలా కష్టం, చిక్కు పడిపోతుంది. ఇక వీడియోనైతే ఇంతే, మళ్ళీ వీడియో.